మహానటుడు మనోజ్ కుమార్ కన్నుమూశారు. ఆయనకు తెలుగు సినిమాతో ఉన్న పరోక్ష అనుబంధంపై GP's Diary ప్రత్యేక కథనం. నటుడు, రచయిత, నిర్మాత, దర్శకుడు, ఎడిటర్ ఇలా బహుముఖ ప్రజ్ఞాశాలిగా గుర్తింపు పొందిన మనోజ్ కుమార్ పంతొమ్మిది వందల ముప్పై ఏడు జూలై ఇరవై నాలుగవ తేదీన జన్మించారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో వచ్చిన ఫ్యాషన్ చిత్రంతో తొలిసారి వెండితెరపై మనోజ్ కుమార్ కనిపించారు. మనోజ్ కుమార్ సినిమాలకు తెలుగు ప్రేక్షకులకు పరోక్షంగా సంబంధం ఉంది. పంతొమ్మిది వందల అరవై ఏడులో ఆయన స్వీయ దర్శకత్వంలో హిందీలో తీసిన ఉపకార్ అనే చిత్రం తెలుగులో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో సూపర్ స్టార్ కృష్ణ హీరోగా పాడి పంటలు అనే పేరుతో రీమేక్ అయి సూపర్ హిట్ అయింది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో మనోజ్ కుమార్ తీసిన రోటీ కపడా ఔర్ మకాన్ అనే చిత్రం తెలుగులో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో జీవన పోరాటం పేరుతో రీమేక్ చేశారు. ఈ చిత్రంలో శోభన్ బాబు, రజనీకాంత్ నటించారు. మనోజ్ కుమార్ నటించగా పంతొమ్మిది వందల అరవై నాలుగులో విడుదలైన ఓ కౌంతి అనే చిత్రాన్ని ఆధారంగా చేసుకుని పంతొమ్మిది వందల అరవై ఆరులో తెలుగులో జగ్గయ్య, జయలలిత కాంబినేషన్లో ఆమె ఎవరు అనే చిత్రంగా రూపొందించారు. పంతొమ్మిది వందల అరవై ఐదులో మనోజ్ కుమార్ నటించిన హిమాలయ్ కి గోద్మే చిత్రం ఆధారంగా తీసుకుని పంతొమ్మిది వందల డెబ్బై మూడులో శోభన్ బాబు హీరోగా డాక్టర్ బాబు అనే సినిమా తీశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో విడుదలైన మనోజ్ కుమార్ నటించిన దస్ నెంబరీ చిత్రం పెద్ద హిట్ కావడంతో అదే ఏడాది ఎన్టీఆర్ హీరోగా కేడీ నెంబర్ వన్ అనే పేరుతో రీమేక్ చేశారు. మెగాస్టార్ చిరంజీవి నటించిన మగమహారాజు సినిమాలో ఏడు రోజులు సైకిల్ తొక్కే సన్నివేశం మనోజ్ కుమార్ నటించిన షోర్లో తొలిసారి రూపొందించారు. దేశభక్తి ఎక్కువగా కలిగిన మనోజ్ కుమార్ సినిమాల్లో తన పాత్రకు భారత్ అని పేరు పెట్టుకుని మిస్టర్ భారత్ అనిపించుకున్నాడు. పంతొమ్మిది వందల తొంభై రెండులో భారత ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారాన్ని ఇచ్చింది. రెండు వేల పదిహేనులో సినీ రంగంలో ప్రతిష్టాత్మక దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారాన్ని పొందారు.